గణనాద గణనాద శ్రీ గణేశ, నీ చరణాలే గతి మాకు శ్రీ గణేశ. గణనాద గణనాద శ్రీ గణేశ, నీ చరణాలే గతి మాకు శ్రీ గణేశ. పరమశివుని పుత్రుడవయ్య శ్రీ గణేశ, మా మొక్కులన్నీ నీకేనయ్యా శ్రీ గణేశ. పరమశివుని పుత్రుడవయ్యా శ్రీ గణేశ, మా మొక్కులన్నీ నీకేనయ్యా శ్రీ గణేశ. గణనాద గణనాద శ్రీ గణేశ, నీ చరణాలే గతి మాకు శ్రీ గణేశ. కుడుములు ఉండ్రాలు నీకేనయ్యా శ్రీ గణేశ, మా విఘ్నాలన్నీ పాపవయ్యా శ్రీ గణేశ. కుడుములుండ్రాలు నీకేనయ్యా శ్రీ గణేశ, మా విఘ్నాలన్నీ పాపవయ్యా శ్రీ గణేశ. గణనాద గణనాద శ్రీ గణేశ, నీ చరణాలే గతి మాకు శ్రీ గణేశ. ఎలుక నెక్కి తిరిగాయవాడ శ్రీ గణేశ, మా వెన్ను కాపు నీవే కావా శ్రీ గణేశ. ఎలుక నెక్కి తిరిగేవాడ శ్రీ గణేశ, మా వెన్ను కాపు నీవే కావా శ్రీ గణేశ. గణనాద గణనాద శ్రీ గణేశ, నీ చరణాలే గతి మాకు శ్రీ గణేశ. సిద్ధి బుద్ధి నేలేటి శ్రీ గణేశ, మాకు మంచి బుద్ధులు నీయవయ్య శ్రీ గణేశ. సిద్ధి బుద్ధి నేలేటి శ్రీ గణేశ, మాకు మంచి బుద్ధులు నీయవయ్య శ్రీ గణేశ. గణనాద గణనాద శ్రీ గణేశ, నీ చరణాలే గతి మాకు శ్రీ గణేశ. గణనాద గణనాద శ్రీ గణేశ, నీ చరణాలే గతి మాకు శ్రీ.